వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రివర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఒంగోలు పార్లమెంట్ ఇంచార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిఏసి సభ్యులు, కొండపి నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ ఆదిమూలపు సురేష్ ఆధ్వర్యంలో కొండపి నియోజకవర్గం కేంద్రమైన కొండపిలో బొక్కిసం సుబ్బారావు, బొక్కిసం ఉపేంద్ర చౌదరి సమక్షంలో జగనన్న పుట్టినరోజు కేకును కట్ చేసి భారీ సంఖ్యలో పేద మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది. కొండపి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం దగ్గర చీరలు పంచుతున్నారని తెలియడంతో పార్టీ కార్యాలయం దగ్గరికి పెద్ద సంఖ్యలో చేరుకున్న మహిళలు. నూట యాభై చీరలు మాత్రమే పంపిణీ చేసిన వైసీపీ నాయకులు. చీరలు అందక వెనుతిరిగి వెళ్తున్న మహిళలు. ఈ కార్యక్రమంలో నేతివారిపాలెం గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకుడు దివి శ్రీనివాసరావు, వైఎస్ ఎంపీపీ కోటరాజు, శేఖర్ రెడ్డి, ఆరికట్ల హరినారాయణ, పరిటాల శేషయ్య, కోటపాటి చంద్రనారాయుడు, వై వసంత్, బాలిశెట్టి కోర్నేలు, అల్లడి నారాయణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీస్తున్నావా?
అన్న, ఒకసారి ఇద్దరు ఇద్దరు చూడరు సార్. ఉపేంద్ర అన్న, కట్ అన్న.
ఏం కాదులే, తిను. ఆ.
అన్న అన్న అక్కడన్నా. ఓకే.